ఎంజనీరింగ్ కానీ డీసీ ఆఫీసర్ కానీ కొత్తగా మనము ఫార్మర్ ప్రొడక్షన్ ఆర్గనైజేషన్ అంటే రైతులు స్వతహాగా ముందుకు వచ్చి రైతులు స్వతహాగా ముందుకు వచ్చి వాళ్ళు కొనుగోలు కేంద్రాన్ని మేము ఏర్పాటు చేసుకుంటామంటే దాన్ని ప్రోత్సహించి వాళ్ళు ఏర్పాటు చేసుకునే దిశగా ప్రభుత్వం అనుకూలంగా ఉండే విషయం కూడా మీకు సౌలయంగా తెలియజేస్తున్నాను మొదటిసారి రైతులు ఇక ప్యాక్సీ కానీ లేకపోతే మన ఐకేపీఏ కానీ ఐకేపీ కానీ డిసిఎంఎస్ఏ కానీ ఇవన్నీ కాకుండా ఆ గ్రామంలో ఆ ప్రాంతంలో రైతులు స్వతహాగా మేము కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసుకుంటామంటే వాళ్ళకి అనుమతి ఇవ్వడం వాళ్ళకి సహకరించడము అనే పరికరాలు సమకూర్చి వాళ్ళకి ఇవ్వడం అనేది బాధ్యత ప్రభుత్వాన్ని కనుక ఇది ఒక వినూతనంగా కొత్త విధానాన్ని తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వము కనుక రైతులందరూ కూడా ఇంకా మీకు కొనుగోలు కేంద్రాలు కావాలన్నా సొతాగా నా నాయకులకు రైతులకు మరీ మరీ ప్రత్యేకంగా మన మంత్రి వాదనలు తెలియజేసుకుంటూ మీరు అందరికీ తెలిసిన సార్ ఒకసారి